ప్రాసిక్యూటర్ గారు తమ వాదన ప్రారంభించవచ్చు ఎవరా పరాయి స్త్రీని ఒక పురుషుడు ప్రతి శాంతి పట్ల చాలా సార్లు అసభ్యకరంగా ప్రవర్తించారు ఆమెను అనుభవించాలనే దురుద్దేశంతోనే అనేక సార్లు అనేక రకాలుగా హింసించారు అసభ్యకరమైన పదజాలంతో లైంగిక వేధింపుల గురి చేశారు ఇట్ ఈస్ అన్ ఇండీసెంట్ అసాల్ట్ అనే రెస్పెక్టబుల్ ఉమెన్ సో ఎవరానార్ ఈ ముద్దాయిని ఐపీసీ నూట యాభై నాలుగు సెక్షన్ ప్రకారం శిక్ష విధించవలసిందిగా కోర్టు సవినయంగా కోరుకుంటున్నాను ఎనీ క్రాస్ ఎగ్జామినేషన్ ఐ బి పర్మిటెడ్ శ్రీమతి శాంతి పర్మిషన్ నీ చెప్పారు వెరీ గుడ్ చాలా గా ఉన్నావు ఆ రావు గారు మీ ఆఫీస్ లో జనరల్ మేనేజర్ గా చార్జ్ తీసుకోక ముందే నీకు ఆయనకి పరిచయం ఉందా లేదు లేదా మరి అలాంటప్పుడు ఆయన గారి దగ్గర స్పెషల్ పర్మిషన్ తీసుకుని మీ దంపతులు ఇద్దర్ని హనీమును పంపించాల్సిన అవసరం ఆయనకి ఉంది స్టాఫ్ యోగ క్షేమాలు తనకి ముఖ్యమని చెప్పారు ఆహా మరి అయితే ఆ తర్వాత ఎంతమంది స్టాఫ్ యోగక్షేమాలు ఆయన చూశారమ్మా ఎవరికైనా డబ్బులు ఇచ్చారా లేదు మరి మీ తమ్ముడు కాలేసీకి ఆయన సొంత డబ్బు పదిహేను వేలు ఇచ్చారే అది నేను లో లేస్ ఆన్సర్ టు ది పాయింట్ ఆయన నీకు సొంత డబ్బు ఇచ్చారా లేదా ఇచ్చారు ఎవరన్నారు నోట్ దిస్ పాయింట్ మరి నీ ఒక్కదానికే అంత హెల్ప్ చేస్తున్నా ఆయన మీద కేసు ఎందుకు పెట్టావమ్మా నాతో చాలా అసభ్యంగా ప్రవర్తించారు అంటే లెటర్ డిక్టేట్ చేస్తున్నప్పుడు సడన్ గా నా చెవి పట్టుకున్నారు అంత పెద్ద మనిషి నీ చెవి పట్టుకోవాల్సిన అవసరం ఏమిటో ఆయన అడిగేవా అడగలేదు ఆయనే చెప్పారు ఆ రోజు నేను చెవికి పెట్టుకున్న స్టడ్స్ లాంటివి వాళ్ళ అమ్మాయి కొనాలని తప్పే తప్పేముందమ్మా పాపం వాళ్ళ అమ్మాయి కొనాలనిపించి ఉంటుంది అడుగుంటారు నాకు అలా అనిపించలేదు నీకు ఇంకోలా అనిపిస్తే ఆయన తప్పేంటమ్మా అప్పుడు అనిపించలేదు తర్వాత అలాంటి ప్రయత్నాలు చాలా చేశాక అలా అనిపించింది ఆయన చీరా నెక్లెస్ కొనిపెడితే ఎందుకు తీసుకున్నావు నాకు ఎప్పుడు కొనిపెట్టలేదు మరి ఇంత అబద్ధం ఆడుతున్నావా ఈ పుటల్కి నోరలేదు కదా ఇవి అబద్ధం చెప్పలేవు కదా సరే అవి వాళ్ళ డిఫెన్స్ లాయర్ గారు

ఆత్మీయులైతే బుగ్గల మీద ప్రియుడైతే పెదవుల మీద ముద్దు పెట్టుకోవడం ఓ పద్ధతి మరి మీ జనరల్ మేనేజర్ గారు నిన్ను ఎక్కడ ముద్దు పెట్టుకున్నారు మీద అంటే పాపం ఏ దురుద్దేశము లేని ఆత్మీయత అయి ఉండొచ్చుగా కాదు పెట్టుకున్నారు మరి నీకు ఇష్టం లేని పని అతను చేసినప్పుడు చెప్పు తీసుకుని దవడ పగల కొట్టావా లేదు అరిచి స్టాఫ్ ని పిలిచావా ఆయనకు లేదు అవుతాయని పైపటి చెప్పలేదు ఓకే ఈ సంఘటన జరిగిన తర్వాత మీ జనరల్ మేనేజర్ గారికి మీ ఇంట్లో మందు పార్టీ బిందు పార్టీ ఇచ్చావు నిజమే తెలియజేగింది ఎలా జరిగింది అనేది కాదు అసలు జరిగింది నిజమా కాదా నిజమే అంటే నువ్వు చెప్పినవన్నీ మీ ఆయనకు కూడా ఇష్టమేనమాట ఆయనకి ఏం తెలియదు దాచారనే ప్రయత్నం చేస్తున్నావా మీరు ఏమంటారా నాకు అర్థం కావడో ఎందుకంటే అర్థమవుతుందమ్మా చెప్పు ఆ తర్వాత ఏం జరిగింది ఆఫీస్ లో లక్ష రూపాయలు పెళ్ళిని చెప్పి

మోసం కుట్ర నువ్వు జనరల్ మేనేజర్ గారిని మోసం చేసావు కుట్రతో కేసు పెట్టావు ఎవరన్నా శ్రీమతి శాంతి గారు నా క్లయింట్ జనరల్ మేనేజర్ రావు గారి పట్ల చేస్తున్న అభియోగాలన్నీ పచ్చి అబద్ధాలు పరువు గల ఏ ఆడదైనా మగాడు తన పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తే వెంటనే తిరగబడుతుంది కానీ ఈవిడి గారు జనరల్ మేనేజర్ గారు తనతో సరదాగా తిరగడానికి రమ్మంటే పది మందికి అనుమానం రాకుండా హనీమును పేరుతో తన భర్తను కూడా తీసుకువెళ్ళింది తన తమ్ముడు చదువు కోసం రావు గారి దగ్గర డబ్బు తీసుకుంది రావు గారితోనే నగా నట్రా కొనిపించుకుంది అంతేకాదు యువరానర్ చెవి పట్టుకున్నప్పుడు భుజం నొక్కినప్పుడు ముద్దు పెట్టినప్పుడు ప్రతిఘటించకపోగా కనీసం పది మందికి వేర్పడేట్టుగా అరవను కూడా అరవలేదు విందుని వినోదాలు కూడా చేసింది యువరానర్ ఎక్కడా తన ఇంట్లోనే కాబట్టి ఇదంతా తనకి ఇష్టమై కావాలనే చేసిందని నా క్లయింట్ రావు గారు చెప్పినట్టుగా ఈ శాంతికి మా రావు గారికి అక్రమ సంబంధం ఉంది ఉంది అని నిర్ధారణ అయిపోయింది ఈవిడి గారు అంతటితో ఆగలని ఎవరానర్ తన భార్యా బిడ్డల్ని విడిచిపెట్టి తనతో కాపురం ఉండమని కోరింది అందుకు ఆయన అంగీకరించలేదని కట్టగట్టి ఆయన పరువు ప్రతిష్టల్ని దెబ్బ కొట్టి ఈ కోర్టుకి ఇచ్చింది కాబట్టి ఎవరన్నారు కోర్టు వారికి నేను సబ్మిట్ చేసిన సాక్ష్యాధారాల్ని ఆధారంగా తీసుకుని శ్రీమతి శాంతి గారిని అపరాధిగా నా క్లయింట్ జనరల్ మేనేజర్ రావు గారిని నిరపరాధిగా ప్రకటించవలసిందిగా కోర్టు వారిని ప్రార్థిస్తున్నాను వాదపతి వాదనలు విన్న తరువాత ముద్దారు జనరల్ మేనేజర్ రావు గారు నిరపరాధి అని కోర్టు నమ్ముతూ ఈ కేసును కొట్టివేయడమైన Thank you very much. ری متے اگی دار باتیں اگی دار باتیں اگی دار باتیں چنکی نوبو دے راج تے اے فون تے نی పత్తిళ్ళు లేదు పుట్టిల్లు లేదు చివరికి న్యాయస్థానం కూడా నన్ను నమ్మలేదు ఎక్కడికి వెళ్ళదు ఎక్కడికి వెళ్ళాలో నేను చెప్తాను నాతో రండి తల్లి తమ్ముడు సాటి ఉద్యోగస్తులు చుట్టూ ఉన్న ఈ సమాజం చివరికి నా భర్త కూడా నన్ను అవమానించాక నేను ఎవరి కోసం బ్రతకాలి అయితే చచ్చిపోతావా చచ్చిపోయినంత మాత్రాన్ని మీద పడ్డా నింద మార్చిపోతుందా చచ్చిపోదాల్చుకున్న దానివి ఇంతకాలం పోరాటం ఏందో సాగించావు నువ్వు చచ్చిపోవటం అంటే స్త్రీ జాతి వ్యక్తిత్వాన్ని ఆత్మాభిమానాన్ని చంపడం కాదా ఏడవని గడ్డమ్మాచి ఏడ్చి ఆ కళ్ళు ఎర్రబడాలి ఆ కళ్ళల్లో నిప్పుల వర్షం కురవాలి ఆ మంటల్లో కామాంధులు మాడి మజైపోవాలి శాంతి దిగులు పడకు నేనొక మహిళా మండలి నాయకురాలిగా నిన్ను శాసిస్తున్నాను ఇంతకాలం వ్యక్తిగా పోరాడేవు ఇప్పుడు మహాశక్తిగా విజృంభించు ఆదిశక్తిగా అవతరించు అవును చంపాలి శారీరకంగా కాదు మానసికంగా వాడిని చంపాలి వాడు చేసిన వెల పనికి పశ్చాత్తాపంతో జీవితాంతం కూలి కూలి ఏడ్చేలా చేయాలి వాడి బాధం చూసి స్త్రీ అంటే యంత్రంగా మల్లె పువ్వుల సాయంత్రంగా భావించే ప్రతి మగాడికి బుద్ధి రావాలి ఇంతవరకు ఏ ఆడది చంపని విధంగా వాడిని చంపాలి ఆ జనరల్ మేనేజర్ గారిని సాంఘిక బహిష్కరణ చేయాలి గాజులు తొడిగిన చేతులు ఉయ్యాలు పడమే కాదు ఉరి తీయడానికి వెనుకాడవన్నీ నిరూపించు నీ దుఃఖాన్ని ధైర్యంగా మార్చుకో నీకు జరిగిన అవమానాన్ని అగ్నిలా మార్చుకో నీ కథిని ఆయుధంగా మార్చుకో నీ మీద పడ్డ నిందను తొలగించుకో నీ నిజాయితీని నిరూపించుకో కామంతో కళ్ళు మూసుకుపోయిన మదాంధుల గుండెలు బద్దలయ్యేలా చవర్దంపం పూరించు ஜிஎம் ப்ரோ ஜிஎம் ப்ரோ டவுன் டவுன் ஜிஎம் ப்ரோ டவுன் டவுன் ஜிஎம் ப்ரோ டவுன் டவுன் கலியுக ராவணாசருடு ஜிஎம் ப்ரோ ஜிஎம் వాళ్ళు మిమ్మల్ని చంపడానికి రాలేదు ఎందుకు వచ్చారంట మిమ్మల్ని మీతో పాటు మమ్మల్ని సోషల్ చేయడానికి ఈ సభ్య సమాజంలో అని సాంఘిక బహిష్కరణ చేస్తున్నారు అంటే ఏం చేస్తారే రామ దాహంతో ఆడవాడిన జీవితాన్ని నాశనం చేసిన వాడికి దాహం తీర్చుకోవడానికి పచ్చి మచ్చినీళ్ళు కూడా దొరకడానికి వీల్లేదు కట్ చేయండి ఎంతో మంది స్త్రీల జీవితాల్ని చీకటి చేసిన వాడి జీవితంలో వెలుగు ఉండకూడదు కరెక్ట్ కట్ చేయండి వాడి మనస్సు శరీరం కుళ్ళిపోయాయి ఆ కుళ్ళు సమాజంలోకి ప్రవహించకూడదు డ్రైనేజ్ లైన్ కట్ చేయండి బయట ప్రపంచంతో వాడికి సంబంధాలు ఉండకూడదు టెలిఫోన్ లైన్ కట్ చేయండి నాన్సెన్స్ ఐ విల్ కాల్ ద పోలీస్ హలో హలో హలో

పాలు లేవు పాలవాడిని ఆపేశారు ఇంట్లో మంచిది కూడా లేవు మనం బయటికి పోలేము బయట నుంచి ఎవరిని లోపలికి రానివ్వడం లేదు ఎవండి ఒక్కో మాట వినండి ఆడుదాని ఉసురు పోసుకున్న వాడెవడో బతికి బట్టి కట్టలేదు రావణాసురుడు దుర్యోధనుడు కీచకుడు అందరూ సర్వనాశనం అయ్యారు ఇప్పటికైనా మించిపోయింది లేదు మీ తప్పుని మీరు ఒప్పుకుంటే వాళ్ళు మిమ్మల్ని తప్పకుండా క్షమిస్తారు లేకపోతే మీతో పాటే అందరం అందరూ సజీవ సమాధి అయిపోతాం ఎంత కాలమైనా ఎన్ని రోజులైనా మన పోరాటం ఆగదు చూడు శాంతి మీరు ఈ బంగళాన్ని చుట్టుముట్టడం వల్ల ట్రాఫిక్ ఎటువంటి అంతరాయం లేదు ఆడవాళ్ళను చిన్న చూపు చూసే ఇలాంటి వ్యధుాలకు బుద్ధి రావాలంటే ఇలాంటి ఉద్యమాలు ఎంతైనా అవసరం హింసకు పాల్పడకుండా ఇలా ఎంత కాలం మీరు ధర్నా చేసినా మా సపోర్ట్ మీకు తప్పకుండా ఉంటుంది మోసం కాదు ఆడవాళ్ళ ఆక్రోషం <music/> ஜி.எம்.ராவ் ராவ் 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 ராவ்

అమ్మా శాంతి నేను మీరు పనిచేసే కంపెనీ ప్రొపరేటర్ని నన్ను లోపలికి వెళ్ళనివ్వండి అతనితో మీ ముందు నిజాన్ని ఒప్పిస్తాను నీకు క్షమాపణ చెప్పిస్తాను సార్ నా బిడ్డలు కాపాడండి సార్ ఇంత హోదా పలుకు డబ్బు అన్నీ ఉండి నా బిడ్డ కేవలం మంచి లేక చచ్చిపోతుంది ప్లీజ్ సార్ నా బిడ్డను కాపాడండి సార్ ప్లీజ్ సార్ నీ బిడ్డ మంచి లేక చావడం లేదు మిస్టర్ రావు నీలో మంచితనం లెక్క తెస్తుంది తక్షణం వచ్చి మన్నెప్పు కోరకపోతే వాళ్ళ ఆవేశానికి మనందరూ బలికి వెళ్ళాల్సి ఉంటుంది జరిగింది ఏంటో చెప్పు చేసిన తప్పుకు సరైన పాట నేర్పించారు నా తప్పును ఒప్పుకుంటున్నాను నన్ను మన్నించండి శాంతి నన్ను క్షమించమ్మా నా కామదాహానికి నేను బలి చేయాలనుకున్నాను తప్పుడు పనులు చేసి నీ మనసు కష్టపెట్టాను తప్పు సాక్షాధారాలు చూపించి చివరికి కోర్టును కూడా నమ్మించాను ఇంకెప్పుడు ఏ స్త్రీ పట్ల ఇలా ప్రవర్తించరు నన్ను క్షమించమ్మా క్షమించు నా బిడ్డలు కాపాడు ప్లీజ్ క్రిస్టర్ రావు ఆఫీసర్ ఇంకా నా కంపెనీలో ఉంచుకుని చెట్టు పెట్టి తెచ్చుకోలేదు యూఆర్ డిస్మిస్ ఇన్స్పెక్టర్ అరెస్ట్ హెమ్ అండ్ ప్రజెంట్ హిమ్ బిఫోర్ ది కోర్ట్ ఆఫ్ లా శాంతి జరిగింది ఏదో జరిగిపోయింది పద ఇంటికి వెళ్దాం ఎందుకు రావాలి తిండి కోసమా ఆ తిండి కోసమే అయితే నా తిండి నిన్నే సంపాదించుకుంటున్నాను రక్షణ కోసమా ఆ రక్షణ నువ్వు ఇవ్వలేవని తెలిసిపోయింది ఆ శాంతి ఎప్పుడో చచ్చిపోయింది ఏ ఆడది తిండి కోసం పడగతి సుఖం కోసం మాత్రమే పెళ్లి చేసుకోదండి అవి కావాలంటే ఎక్కడైనా దొరుకుతాయి ఎలాగైనా దొరుకుతాయి భర్త తనకి జీవితాంతం తోడుంటాడని భర్త నీడలో తనకి భద్రత ఉండాలని ప్రతి ఆడది కోరుకుంటుంది ఆ భర్త కోసం తనని కన్నీ పెంచిన తల్లిదండ్రులు కూడా వదులుకుని వస్తుంది వర్తని దైవంగా తండ్రిగా మిత్రుడిగా తన మాన ప్రాణాన్ని కాపాడే సైనికుడిగా భావిస్తుంది అలా భార్యను చూసుకోలేని వాడు ఎవరైనా సరే వాడు మొగుడు కాదు మగాడు శాంతి నేను పొరపాటే చేశాను సారీ కాదా మిమ్మల్ని పెళ్లి చేసుకుని నేనే పొరపాటు చేశాను వాడెవడో నేను చెడిపోయాను అంటే నమ్మారు ఇప్పుడు వాడే నన్ను మంచిదాన్ని అంటే నమ్మారు అంటే నీ మీద మీకే నమ్మకం లేదు బ్రాహ్మణ్ తీసిన ఆడది క్షమించగలదు కానీ శీలాన్ని శంకిస్తే ఈ ఆడది క్షమించలేదో నీతో కాపురం చేసేంత సహనం నాకు లేదో గుడ్ బాయ్ 재미ast of them...